అందరికీ నమస్కారం. నా పేరు బండారు శ్రీశైలం కురుమ, కురుమ యువ చైతన్య సమితి రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిని. 2 రోజుల క్రితం జరిగినటువంటి గొర్రెలపైన దాడి రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు మండల్ కోహెడ విలేజ్లో రాసురు శ్రీశైలంకి అనారోగ్యంతో హాస్పిటల్లో జాయిన్ అవడంతో తన కుమారుడు రాసురి నవీన్ కుర్మ గారు విధులు నిర్వహిస్తున్నటువంటి కుషాయిగూడ పిఎస్లో తను ఉదయం ఉద్యోగం చేసుకొని రాత్రి తన తండ్రికి ఆరోగ్యం బాగలేదని తెలుసుకొని గొర్రెల కాడ పోయి అతను గొర్రెల కాడ తన గొర్రెల మంద కాపలా ఉండడానికని నైటు వెళ్ళడం జరిగింది. సుమారు తెల్లవారుజామున 2 నుంచి 3 గంటల మధ్యలో గుర్తు తెలియని వ్యక్తులు ముస్లిం ముసుగులో వేసుకొని దాదాపు 8 నుంచి 10 మంది దుండగులు ఒక బొలెరో కారు వేసుకొని వచ్చి అక్కడ ఉన్నటువంటి గొర్రెలను వెతికెళ్లే సమయంలో తన కుమారుడు నవీన్ ఎదురు తిరగడంతో తన కుమారుని పైన కత్తులతో దాడి చేయడం జరిగింది. ఇలాంటి ఘటన ఈ ఒక్కరోజే కాదు, దాదాపు పలుమార్లు జరిగింది ఘటన. అనేక గొర్రెల మందల మీద దాడి చేసి గొర్రెలను ఎత్తుకుపోవడం జరిగింది. కాకపోతే ఇదివరకు ఏంటంటే గొర్రెలను మాత్రం ఎత్తుకెళ్ళడం జరిగింది. ఈరోజు జరిగినటువంటి భౌతికంగా వ్యక్తి మీద దాడి జరిగింది. దీన్ని ఇలాగనే వదిలిపెడితే మాత్రం భవిష్యత్తులో గొర్రెల కాపరులు అనేది ఇంకా గొర్రెలు కాయడం అనేది మానేసుకుంటారు. ఎందుకంటే గొర్రెల కంటే వాళ్ళ ప్రాణాలు కూడా ముఖ్యం కాబట్టి గొర్రెల మంద లేకుండా జరగడం జరుగుతుంది. ఇప్పటికైనా సరే పోలీసు యంత్రాంగం కానీ ప్రభుత్వం కానీ దీని మీద సీరియస్గా తీసుకొని దీని మీద కఠిన వారు ఎవరైతే దుండగులు దాడి చేశారో త్వరలో వాళ్ళని పట్టుకొని వారికి శిక్ష విధించి జరిగిన నష్టాన్ని వారికి సమకూరిస్తే ఈ గొర్రెల కాపర్లు హర్షిస్తారు. లేదంటే మాత్రము ఇది దానికి న్యాయం జరగకపోతే మాత్రం భవిష్యత్తులో దీన్ని తీవ్రత ఇంకా చాలా గట్టిగా ఉంటుందని చెప్పేసి హెచ్చరించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి దీని మీద సీరియస్గా తీసుకొని వెంటనే ఆ దుండగులను శిక్షించాలని చెప్పేసి కోరుతున్నాము. జై.